Welcome to best M G K సబ్స్క్రైబర్స్కి, శ్రేయోభిలాషులందరికీ, పండితులందరికీ కూడా, అలాగే రెగ్యులర్గా చూస్తున్న ప్రేక్షకులందరికీ కూడా స్వాగతం. వెంటనే మనం తమ్నేల్కి వచ్చేద్దాం. మీకు best mgk దాదాపు ఐదేళ్ళ నుంచి ఒక సూత్రం పాటిస్తుంది. ఇమ్మీడియట్గా తమ్నేల్ మీద ఏముంటుందో మీరు ఓపెన్ చేస్తే లోపల కరెక్ట్గా అదే టాపిక్ ఉంటుంది. ఒకటి స్ట్రేట్ తమ్నేల్కి వచ్చేస్తాం, నో ఉపోద్ఘాతం. సో తమ్నేల్ అంటే లోగోస్ అని ఉన్నాయి. మన న్యూమరాలజీలో ఎంతవరకు నేమ్ కరెక్షన్లు, లక్కీ నేమ్లు, తర్వాత పిల్లల పేర్లు ఎలా పెట్టాలి చాలా వింటూ ఉండాలి అనమాట. అలాగే బిజినెస్ పేర్లు ఎలా పెట్టాల్సి వస్తుంది. బిజినెస్ నేమ్స్ వచ్చేటప్పటికి మార్కెట్లో చాలామంది ఒక ప్రైవేట్ కంపెనీకి కానీ ఒక ఫర్మ్స్ కానీ బిజినెస్ నేమ్స్ పెట్టేసిన తర్వాత నెక్స్ట్ బిజినెస్లో చాలామంది అంది లోగోస్ కూడా ఉన్నాయి అనమాట. ఈ మధ్య చాలామంది వాడుతారు నేషనల్ ఇంటర్నేషనల్లో లోగోస్ అని ప్రతిదానికి. ఆ లోగోస్ కూడా బిజినెస్కి కొంత ప్రమోషన్ ఇస్తుంది. అది లోగో పెట్టుకుంటే కోల్డ్ సమయంలో లోగో దాన్ని ప్రమోట్ చేస్తుంది. దీని మీద దాదాపు పదహారేళ్ల కింద ఒక కొత్త కాన్సెప్ట్ కనిపించాం. లోగో మామూలుగా బిజినెస్ లోగో అని ఉంటుంది. ఏ రిలేటెడ్ టైర్ల కంపెనీ అంటే ఓ టైరు, మెడికల్ది అయితే ఓ ప్లస్, దా ఓ గుర్తేస్తే అయిపోతుంది. అట్లా కాకుండా ఏం చేద్దామని చెప్పి ఏ బిజినెస్ మెన్ లేదా ఇన్స్టిట్యూట్ అయితే ప్రారంభిస్తారో వాళ్ళ డీటెయిల్స్ ఇస్తారు, వాళ్ళ పేరు, డేట్ ఆఫ్ బర్త్లు, వాటికి సంబంధించిన వాళ్ళకి సంబంధించిన కలర్సు, తర్వాత నీ కోణాలు, ప్లస్ అక్కడ లోగో అంటే మీరు ఏదైతే కంపెనీ నేమ్స్ ఉంటాయి దాంట్లో ఆల్ఫాబెట్స్ ఉంటాయి కొన్ని, ఆ ఆల్ఫాబెట్స్ కూడా ఎక్కువ దాన్ని హైలైట్ చేయడం జరుగుతుంది. అవి చేస్తూ కొన్ని కలర్ కాంబినేషన్ చేసుకుంటూ దీనికి అంటే ఆ వ్యక్తికి, సంస్థకి, ఆ ప్రదేశానికి మూడు కోణాలు తీసుకొని ఈ లక్కీ లోగో డిజైన్ చేయండి. దానికి mgk lucky logos అని చెప్పి పదిహేను ఏళ్ల క్రితం మొదలుపెట్టాను. సో ఇంటర్నెట్ చాలామందికి నచ్చింది. ఎందుకంటే బయట ఎలాగో మీరు బిజినెస్ లోగో చేస్తారు, ఆ చేసేదో లక్కీ లోగో చేస్తే కొంచెం లక్ కూడా కలిసి వస్తుంది కదా. న్యూమరాలజీ ఎవరైనా లక్ కలవాలంటారా లేదా? మనం నైంటీ పర్సెంట్ ఎఫర్ట్ చేసినా కూడా ఇంత పైనుంచి ఇంతన్నా లక్ ఉండాలి, ఇంతన్నా పైనుంచి దైవానుగ్రహం ఉండాలి. ఆ రెండు లేకపోతే నైంటీ పర్సెంట్ ఎఫర్ట్స్ పోతాయి. నేను ఎప్పుడు చాలా సైంటిఫిక్గా చెప్తాను. అట్లని గాల్లో దీపం పెట్టి దేవుడా నా వ్యాపారం డెవలప్ చేయమని చెప్పాం. మనం చేసే కృషి ఎయిటీ పర్సెంట్ చేయాలి, టెన్ పర్సెంట్ న్యూమరాలజీ లాంటి కొన్నిటికి మీకు కలిసి వస్తాయి, అదృష్టాలు కలిసి వస్తాయి, పెంపొందిస్తాయి. ఆ తర్వాత డివైన్ గ్రేస్ ఆటోమేటిక్ వస్తుంది. దాని దేవుడి గుళ్ళు పూజ మీరు చేయకపోయినా పర్వాలేదు. ఇది వేదాల్లో ఉన్నా చెప్తున్నాను, చిత్రంగా ఉంది కదా. మా భక్తి దాంట్లో డీటెయిల్స్, దీంట్లో మటుకు ఓన్లీ కృషే చెప్తుంటాను అక్కడి నుంచి. ఇప్పుడు ఆ lucky logos అన్నది కొత్త క్రియేట్ చేసాం. బిజినెస్ పేరును ముందు పెట్టాల్సి వస్తుంది. బిజినెస్ పేరు పెట్టిన తర్వాత ఆ అక్షరాలు వాళ్ళు ఏం చేస్తారు ఫామ్ దాన్ని బట్టి వాడికి లోగోలు ఏం చేసి మొన్న లోగోలో ప్రతి కంపెనీ లెటర్స్లో ఎవరైతే మనకి కంపెనీ దానికి ప్రొపరైటర్ లేదా ప్రొపరైటర్స్ ఉంటారో వాళ్ళ అన్ని పేర్లు డేటా ఆఫ్ బర్త్లు తీసుకొని దానికి సంక్రాంతి ముగ్గేసేటో కలర్ కాంబినేషన్స్ కొంచెం ఈ లోగో డిజైన్లు ఎవరైతే చేస్తారో కొంచెం చాలా చేస్తూ ఉంటారన్నమాట. కలర్ కాంబినేషన్స్ ఉంటాయి. రెడ్ కలర్ అంటే రెడ్ కలర్, రెడ్ కలర్ అంటే red colour hundred percent colour వేరు, ఎయిటీ వేరు, సెవెంటీ వేరు. దీనికి ఆరెంజ్ అంటే ఆరెంజ్ రెడ్ అవుతుంది. ఇటు రకరకాల కాంబినేషన్లు ఉంటాయి. సో పర్సంటేజీలతో సహా దాంట్లో కూర్చొని చేయిస్తాను. నాకు సాఫ్ట్వేర్ రాదు, వాళ్ళతో చేసి బాబు ఇట్లా కలర్ కాంబినేషన్.
చెప్పి బ్రహ్మాండంగా తయారైపోతే అట్లాంటి గతంలో చాలామంది చేస్తాం. ఈ మధ్య కోవిడ్ నుంచి కొంచెం మధ్యలో గ్యాప్, అందుకే ఈ వీడియో కోవిడ్. ఇప్పుడు మళ్ళీ ఎంజీకే lucky logos వస్తుంది. ఇక దీని మీద ఇంకా మూడు నాలుగు వీడియోస్ వస్తాయి. అక్కడ నుంచి మీరు వీడియో చూస్తుంటారు. అంటే ఈ బిజినెస్ లోగోస్కి లక్కీ లోగోస్కి ఏంటి తేడా అది మీరు చూడొచ్చు ఇక్కడి నుంచి డీటెయిల్గా. ఇది టూకీగా చెప్పేది అనమాట. దీనికి దీని వరకు దీనికి ఏంటి సార్ ప్రమోషన్ అంటే, ఒక సినిమా ప్రమోషన్ చూడండి. ఈ రోజుల్లో బయట ఉన్న ప్రేక్షకుల్ని సినిమా థియేటర్ రావాలంటే ఎన్ని తంటాలు పడుతున్నారు. ఇదివరకు పోస్టర్లు ఉండేది అయిపోయింది, హోర్డింగ్స్ అవుట్డేట్ అయిపోయింది, రేడియోలు అయిపోయాయి, అన్నీ అయిపోయాయి, టీవీలో కూడా ముందు చూడటం లేదు, ఎవరి ఇష్టం వాళ్ళు చూసుకుంటున్నారు అని బయట చిన్న చిన్న ఫంక్షన్స్ పెట్టి అక్కడేమో ట్రైలర్ రిలీజ్ చేస్తారు, బయట ఫంక్షన్లు పెడుతున్నారు, ఒకసారి జనాలకు వెళ్ళిపోతున్నారు. ఇవన్నీ ఆ సినిమాల ముందు ట్రైలర్ లాంటివి. బిజినెస్ మీకు అనుభవం ఉంది, నో డౌట్ ఉండాల్సిందే, ఇన్వెస్ట్మెంట్ ఉంది, అన్నీ బాగున్నాయి, ప్లేస్ సెలెక్ట్ చేసుకున్నారు. కానీ చేసుకుంటారు దానికి ఒక మంచి బిజినెస్ వ్యాపారం మంచి పేరు, ప్లస్ దానికి సంబంధించి మంచి M G K lucky logo, a new concept. ఇది ఇండియా మొత్తంలో, బాంబే, ఢిల్లీ మీరు ఎక్కడన్నా బాగుండి లక్కీ లోగో ఉండదు. మీరు పాత పదిహేను సంవత్సరాల వీడియోలు చూస్తే లక్కీ లోగో ఉంటుంది అక్కడి నుంచి. దీనికి కొంత మరి బ్యాక్ వెళ్ళిపోయేంత లోగో చూడాలంటే మహాభారత యుద్ధాలు ఇంకో ఎగ్జాంపుల్ ఇస్తాను. అసలు దీనికి దానికి ఎట్లా కలుస్తుంది సార్ అంటారు, తల బద్దలు కొట్టుకోవాలి. మహాభారత యుద్ధాలు అందరూ తెలుసు, ఏం జరిగి ఉంటుంది అక్కడ? కృష్ణుడు నడిపించి ఉంటాడు, కృష్ణుడు మొత్తం సంహారం చేసి ఉంటాడు, అది రాంగ్. మహాభారత యుద్ధంలో కృష్ణుడు ఎవరిని చంపడు, నెంబర్ వన్ విశ్వరూపంలో చూపిస్తారు. నేను కొంచెం యాంటీగా చెప్తున్నాను. మరి ఇంకెవరు చంపింటారు సార్? ఈ సినిమాలు చాలా చూశాను సార్, అందరు కౌరవులు ఉంటారు, కాసేపు భగవద్గీత వింటాడు, అర్జునుడు అందరు బాణందరిని చంపేస్తాడు. కాదు, అక్కడ విజయం సాధించింది కృష్ణుడు కాదు, అర్జునుడు కాదు. పైన ఒక లోగో ఉంటుంది. ఏంటి ఆ లోగో చెప్పండి? వీడ రథం మీద ఒక లోగో రెపరెపలాడుతుంటుంది. జెండాపై కపిరాజు అని పద్యాలు విన్నారా మీరు? లార్డ్ హనుమాన్ అదే అనమాట. ఆ లార్డ్ హనుమాన్ పవర్తోనే మొత్తం మహాభారత యుద్ధం అయిపోయింది. ఇంతగా లార్డ్ హనుమాన్ ఎవరు, హనుమంతుడు ఎవరు అంటే శివుడి అంశ. ఆ శివుడి అంశ అక్కడ ఆ లోగో ఉంది కాబట్టి అయిపోయింది. ఇప్పుడు బీజేపీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత మీకు కొన్ని కొన్ని పండుగల బయట ఏం కనిపిస్తే ఎక్కడ పోయినా కూడా జై శ్రీరామ్ అని ఉంటుంది, జై శ్రీరామ్ అని ఉంటుంది. కాషాయ రంగులో ట్రయాంగిల్, మళ్ళీ స్క్వేర్లుగా ట్రయాంగిల్ ఎట్లుంటే జరంచి ఉంటుంది. ఈ జెండాలు మీరు చూస్తున్నారా లేదా? మొత్తం భారతదేశం మొత్తం చూస్తున్నారు. They are all logos. అక్కడ రాముడి బొమ్మలు పెట్టక్కర్లేదు, ఆరెంజ్ కలర్ బొమ్మ పెట్టి జై శ్రీరామ్ అని రాసి బయట పెట్టిస్తున్నారు. ఇండియా మొత్తం ఇప్పుడు బీజేపీ హవా నడుస్తుంది, అంటే భక్తి మార్గంలో చెప్తున్నాను భారతదేశం కాబట్టి. సో అక్కడ కూడా లోగో పనిచేసింది. ఇంకా మీకు దీన్ని దాన్ని కంబైన్ చేస్తున్నాం. దీపావళి రాబోతుంది. మార్వాడి పుస్తకాలు ఏం చేస్తారు? వాడు గోడ దగ్గర కానీ పుస్తకాల మీద, పుస్తకాలు అంటే అకౌంట్ బుక్స్, స్వస్తిక్ గుర్తేస్తారు. స్వస్తిక్ అంటే ఏందో తెలుసా? ఒక లోగో. మరి దేవుడి గుడి లోగోలు క్రియేట్ చేస్ దేవుడి గుడి లోగోలని. విష్ణుమూర్తి లోగో ఎవరిదో తెలుసా? సింబల్ విష్ణుమూర్తిది, స్వస్తిక్ విష్ణుమూర్తిది. ఇంకేం చేస్తారు? ముందు ముందు స్వస్తిక్ రాస్తే రాని ఏం చేస్తారంటే గోడ దగ్గర పసుపు కుంకుమలతో రాస్తారు. మార్వాడీస్ దగ్గర ముందు ఓం రాస్తారు. ఇట్లా ఓం రాస్తే మరి ఏ దేవుడికి సింబల్ అది?
వినాయకుడి సింబల్. మనం ఓం ఏ ప్రతి మంత్రానికి ఓం ఓం గణపతి ఓం విష్ణుదేవాయ ఓం రామాయణ అన్ని ఏదైనా ముందు మంత్రం తర్వాత ముందు ఓం చెప్పాల్సి వస్తుంది. సో అందుకే దాని ఓంకార గణపతి అని కూడా పేరు. సో విష్ణు గణపతి లోగోనేమో ఓం, మీరు చూస్తున్నారు లేదా ఓం లేని చోట ఎక్కడ ఉండదు. అలాగే స్వస్తిక్ ఒకటి ఉంది, కొందరు ముగ్గులు కూడా వేస్తారు, ముగ్గులు వేయకూడదు కానీ కింద వేసి తొక్కుతారు. అది తలుపులకు కూడా స్టిక్కర్స్ అంటించుకుంటారు. సో విష్ణుమూర్తికి ఒక లోగో ఉంది, గమ్మత్తుగా ఉంది కదా. వినాయకుడికి ఒక లోగో ఉంది డివైన్గా, అదే తీసుకొచ్చి ఇక్కడ బిజినెస్ పెడుతున్నాం అనమాట. బిజినెస్ లోగోస్ కూడా ఇలాంటి ఇంకా చాలా లోగోస్ ఉన్నాయి మన పురాణాల్లో. ఆ ఒక్క లోగో చాలన్నమాట, దాన్ని పూజ చేసిన విష్ణుమూర్తి చేసినట్టే. అందుకోసం ఈ లోగోలో ఇంకొక జాగ్రత్త చెప్పారు, మీరు పేరు వింటారు. ఎప్పుడు కూడా బిజినెస్ నేమ్స్ పెట్టిన తర్వాత బోర్డులు పెడతారు, విజిటింగ్ కార్డులు పెడతారు, ఇంకొన్ని పాంప్లెట్ ప్రింట్ చేస్తారు. జాగ్రత్త, దీపావళి రాబోయే దీపావళి అందరికీ చెప్తున్నాను, ఎట్టి పరిస్థితుల్లో ఒక దేవుడి పేరు దాన్ని పెట్టినా కూడా దేవుడి బొమ్మలు వేయకూడదు. విజిటింగ్ కార్డు మీద విష్ణువు శివుడు మన దేవుళ్ళు వేయకూడదు. అలాగే కొన్ని మీరు పాయింట్లు షర్ట్లు కట్టన్లు వాటి మీద, అమెరికాలో పెద్ద కేసు అని తెలుసు కదా, బెడ్షీట్ల మీద లక్ష్మీదేవి వేశారు. ఎంత దరిద్రం చూడండి. లక్ష్మీదేవి అమ్మవారిది బెడ్షీట్ మీద, ఇంకోడు బాత్రూమ్ కట్టను ఇట్లా ఈ కట్టను ఇట్లా తీస్తారన్నమాట. అంటే అమ్మవారు రెండు ముక్కలు చేసిపోవటం, అక్కడ వాళ్ళు కొంత అలర్ట్ చేస్తే ఆపేశారు. అట్లాగే ఇదే సందర్భం కట్టి లక్ష్మీ ఆటంబమ్మ, ఎందుకంటే లక్ష్మి పేరు పెట్టారు, ఆటంబమ్మ పెట్టి చిన్నప్పుడు నేను కూడా కాల్చాను, తెలుసో తెలియకో. అప్పుడు ఫేమస్ లక్ష్మీ ఆటంబమ్మ అంటే మిసైల్ లాగా అనమాట. చిన్న రెండు మూడు పైసలు ఉండేది, లక్ష్మీ ఆటంబ ఫిఫ్టీ పైసే ఉండేది. అప్పు చేసి ఫిఫ్టీ పైసకు లక్ష్మీ ఆటం ఓ అని ఎగిరేవాళ్ళు. ఇప్పుడు ఎంత తప్పు చేసామో అనుకుంటున్నాం. లక్ష్మీదేవి ఫోటోను వెలిగిస్తే అటు పేలిన తర్వాత అయితే మొత్తం ముక్కలు ముక్కలు అయిపోతాయి. పొద్దున మున్సిపాలిటీ వాళ్ళు దాన్ని తోలేస్తారన్నమాట. సో దీపావళి పటాకులో కూడా మీరు కొనేటప్పుడు లక్ష్మీ ఆటంబలు కొనకండి అసలు. దాని బదులు ఇంకా సుత్లి ఆటం బొమ్మ ఉంటుంది, అదొకటి సుత్లి కొనండి. ఇంకా చాలా ఉన్నాయి. మిగతా ఆటంబొమ్మలు కొనండి, లక్ష్మీ ఆటం బొమ్మలు కొనకండి. నేను ఈ లోగో పెట్టి కూడా పెడతాను, ఇంకా దీపావళి నెక్స్ట్ ఉంది మాకు వాళ్ళు దీపావళి దాంట్లో ఇది కూడా చెప్తాను మీకు. సో ఇవి లోగోల్ని. దేవుడి బొమ్మలు మటుకు Sai wines, Lakshmidevi wine shop, Vishnu కళ్ళు దుకాణం. మీరు పెట్టే బిజినెస్కు దేవుళ్ళని ఎందుకు వాడుకుంటారు? దేవుడి బొమ్మలు వాడుకోవద్దని చెప్తా లోగోస్లో. దేవుడి బొమ్మలు ఎక్కడ వాడుకోవద్దు, ఆ చిహ్నాలు కూడా వద్దు. మీరు ఇంకేదైనా పెట్టుకోండి, కానీ దేవుడిని పెట్టేయటం ఆ కార్డు ఇస్తారు. కాఫీ దాంట్లో ఇరానీ హోటల్ కార్డు అక్కడ పెట్టేస్తారు, పోస్టర్లు పెడతారు, మిగిలినవి వచ్చి మా న్యూస్ పేపర్ మీద మొత్తం మీద చెత్త ఊడేస్తారు అక్కడ. సో దేవుడి బొమ్మలు దేవుడి చిహ్నాలు పెట్టి వ్యాపారాలు చేయకూడదు. ఇది కూడా మా లోగో డిజైన్లో, ఇది నేనేది చేయను, మీరు చేసుకుంటే మీ ఇష్టం. సో ఇలాంటి మంచి మీకు latest వీడియోలు, బిజినెస్ సంబంధించి మంచి వీడియోలు బెస్ట్ చేయడం చూస్తూనే ఉండండి. నేను మెదుగుండ గోపికృష్ణ, మర్చిపోకుండా మీరు సబ్స్క్రైబ్ చేయండి. నేను చెప్పేసా ఎందుకో తెలుసా, నా కోసం కాదు, youtube కోసం అంతగానే కాదు, రేటింగ్ మాకేం అక్కర్లేదు. ఐదేళ్ళు అవుతుంది, ఐదు వేలు ఆరు వేల మంది ఉంటారు. We don't care about the subscribers. కానీ మీరు సబ్స్క్రైబ్ చేస్తే ఇండియాలో ఇది ఒక్కటే ఇది ఒక్కటే youtube ఏది ఎంజీకే బిజినెస్ ఏదైతే ఉంటుందో ఒక బిజినెస్సే కాకుండా మీకు మొత్తం డే టు డే లైఫ్లో ఉన్న వీడియోలన్నీ ఎక్స్క్లూజివ్లీ న్యూమరాలజీ సంబంధించిన మటుకు ఇది ఒక్కటే. ఇంకెక్కడనంటే నాకు ఫోన్ చేయండి, వాడికి లక్ష రూపాయలు ఇస్తాను. ఇండియా మొత్తంలో ఎక్కడన్నా ఓన్లీ న్యూమరాలజీలు ఎక్స్క్లూజివ్లీ ఉండాలి, అన్ని సబ్జెక్ట్ దాంట్లో ఉండాలి, పిల్లల పేర్లు ఉండాలి, ఉద్యోగం ఉండాలి, వ్యాపారాలు ఉండాలి, మ్యారేజ్ మీ రీసెర్చ్ ఉండాలి, ఏ టు జెడ్ దేవుళ్ళని దీంట్లో తీసుకొచ్చి లోగో ఉండాలి. ఇవేం కాబట్టి ఎక్కడ ఉండవు కాబట్టి మీకు అనేక విషయాలు తెలుస్తాయి సబ్స్క్రైబ్ చేసి చూస్తే. సబ్స్క్రిప్షన్ ఇంకోటి తెలుసా, ఫ్రీ. నవ్వకండి మీరు, ఎందుకు నవ్వుతుంది మీకు తెలుసు, సబ్స్క్రిప్షన్ is free. నాకు ఈ డౌట్ వచ్చేది కొన్ని కొన్నిసార్లు మ్యాగజైన్లు వచ్చేది, సబ్స్క్రైబ్ చేయమని కొట్టగానే pay two fifty per annum, pay five hundred వచ్చేది. అమ్మో youtube సబ్స్క్రైబ్ నాకు కూడా ఎందుకు అడతాను భయపడి నేను చేసేవాడిని కదా ఒకప్పుడు ఈ ఫీల్డ్లో లేనప్పుడు. ఇప్పుడు నాకైతే అర్థమైంది సబ్స్క్రిప్షన్ ఫ్రీ అని, మీలో చాలామందికి అర్థమైంటుంది. సో ఈ విషయాలు మటు సబ్స్క్రైబ్ చేస్తారని నాకు తెలుసు. సో నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. నేను మీ ముదికొండ గోపికృష్ణ.